పెద్దపల్లి మండలం రాఘవాపూర్ గ్రామంలో అప్పన్నపేట సహకార సొసైటీ ఆధ్వర్యంలో పీఎం కుసుమ్ ద్వారా సోలార్ పవర్ ప్లాంట్ నిర్మాణం కోసం సర్వే నం వెయ్యి డెబ్బై రెండులో నాలుగు ఎకరాల భూమి కేటాయించి జిల్లా కలెక్టర్ ఆర్డర్ జారీ చేశారు. ఆ స్థలంలో ఏళ్లనాటి నుండి శ్మశాన వాటికగా వాడుకుంటామని, పెద్దల ఆనవాళ్లు పోతాయని, ఆ సోలార్ పవర్ ప్లాంట్ మాకు వద్దని మంగళవారం గ్రామస్తులు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ చొరవ చూపి సోలార్ పవర్ ప్లాంట్ను వేరే స్థలంకు మార్చాలని డిమాండ్ చేశారు. లేనియెడల గ్రామస్తుల ఆధ్వర్యంలో ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. అనంతరం కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మర్కు లక్ష్మణ్, అరుకుటి రామస్వామి, తాడిచెట్టి శ్రీకాంత్, అంతగిరి కొమురయ్య, గాండ్ల సదయ్య, కల్లేపల్లి అశోక్, మోదుంపల్లి శ్రావణ్, ఏనుగుల సదయ్య, కొడపత్రి శ్రీనివాస్, ఒడ్నాల శంకర్, కోనేటి సదయ్య, దూలం సతీష్, అడప సతీష్, బొడ్డు శ్రీనివాస్, పలువురు గ్రామస్తులు ఉన్నారు.
రైట్, చెప్పే.
పెద్దపల్లి మండలం రాఘవాపూర్ గ్రామ శివారులోని వెయ్యి డెబ్బై రెండు సర్వే నెంబర్లో అప్పన్నపేట సొసైటీ ఆధ్వర్యంలో సోలార్ ప్లాంట్ నిర్మాణానికి మా రాఘవాపూర్ గ్రామ ప్రజల సంబంధించినటువంటి శ్మశాన వాటి శ్మశాన వాటికను సోలార్కు కేటాయించినట్టు తెలిసింది మాకు. కలెక్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ ప్రజలకు సంబంధించిన ఈ శ్మశాన వాటికను మాకే ఉంచి పక్కకు వేరే డెబ్బై రెండు సర్వే నెంబర్లో ఇంకా చాలా మిగులు భూమి ఉన్నది, అందులోకి ఈ సోలార్ ప్లాంట్ తరలించి మా గ్రామ ప్రజలకు దీన్ని బొందలగడ్డలు వాళ్ళ గ్రామ ప్రజలు చనిపోయిన వారి చిహ్నాలుగా బొందలు, గోరీలు ఇవన్నీ ఉన్నాయి, వాటిని తొలగించదని ఈ సోలార్ ప్లాంట్ను పక్కకు తరలించాలని కోరుకుంటున్నాను. గత యాభై అరవై సంవత్సరాల నుండి మా తాతలకు మా తా మా తాతలకు సంబంధించిన గుర్తులుగా ఇక్కడ గోరీలు నిర్మించడం జరిగింది. వారి అంత్యక్రియలు ఇక్కడనే చేయడం జరిగింది. వారి గుర్తులు వాళ్ళ చిహ్నాలుగా ఇక్కడ గోరీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అవి గుర్తులన్నీ తొలగిపోతాయి. కావున దీన్ని ఇక్కడ నుండి మరొక చోటుకు తరలించాలని కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాను.
పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండల్ రాఘపూర్ గ్రామంలో శ్మశాన వాటికని కేటాయించిన ఇక్కడ నాలుగు ఎకరాల భూమిని కొందరు ఈ ప్రభుత్వం వ్యక్తులు అందరూ ఇక్కడ శ్మశానాలు గోర్లన్నీ కూలగొట్టి మట్టి అంతా దొంగలించుకుపోయి మమ్మల్ని ఇక్కడ రాఘపూర్ గ్రామంలో రాఘపూర్ రైతులకు ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రభుత్వానికి మరియు మా యొక్క గోడును తెలియజేస్తున్నాము. కలెక్టర్ గారికి కూడా మా యొక్క గోడు తెలియజేస్తారు. ఏమో ఏమనంటే కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చిర్రు, ఈ గొర్రెలన్నీ కూలగొట్టు అని అంటారు ఈ ప్రభుత్వం మనుషులు. దయచేసి ఈ గొర్రెలన్నీ మాకు ఈ ఈ జాగా అంతా మాకు శ్మశాన వాటికని కేటాయించిన జాగానంతా ఏ ఏ ప్రభుత్వం మాకు అప్పచెప్పాలని, దీంట్లో ఇవ్వరు, మళ్ళీ దాంట్లో ఏం పెట్టద్దని కోరుకుంటున్నాం.
గ్రామంలో
ఏదైతే గ్రామస్తులు అన్ని కులాలకు చెందిన ప్రజలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే గత ముప్పై సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి ఏదైతే వెయ్యి డెబ్బై రెండు సర్వే నెంబర్లో శ్మశానాన్ని వాడుకుంటున్నారు. ఇక్కడనే బొందలు పెట్టడం, ఇక్కడనే గోరీలు కూడా కట్టడం జరుగుతుంది. దాన్ని ఈరోజు ప్రభుత్వం సంక్షేమాల పేరుతోని లేకపోతే వా ఏదైతే సోలార్ ప్లాంట్ పేరుతోని దీన్ని అంతా కూడా చదును చేసి ఏదైతే గ్రామస్తులు కనీసం చెప్పకుండా ఇక్కడ గోరీలు పెట్టుకున్నారంటే హిందువుల సంప్రదాయం ప్రకారం గోరీలు అనే ఒక దేవాలయంగా మేము భావిస్తాము. అట్లాంటిది ఈరోజు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే గోరీలు అన్నింటిని కూడా ఇక్కడ తీసేసి ఇక్కడ అక్కడ ఉన్న బొక్కలు కూడా అస్థి పంజరాలు కూడా బయటికి పడ్డ పరిస్థితి ఈరోజు పెద్ద రాఘపూర్ గ్రామంలో ఉంది. అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ మేము బొందలు పెట్టుకున్న పరిస్థితి ఉంది. మా చనిపోయిన వాళ్ళందరినీ కూడా ఒక గుర్తింపుగా గోరీలు కట్టుకున్న పరిస్థితి ఉంది. దాన్ని ఈరోజు ప్రభుత్వము సంక్షేమ పేరుతోని ఈరోజు ఈ గోరీలు అన్నింటినీ కూడా ఈ భూమిని కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వం రాగపూర్లో కనీసం వెయ్యి డెబ్బై రెండులో సుమారు వంద ఎకరాల భూమి ఉంటుంది. దాంట్లో గొల్ల కురుమలు కావచ్చు, లేకపోతే ఎస్సీలు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతర ఐకేపీ సెంటర్ కావచ్చు, లేకపోతే మహిళా సంఘానికి కావచ్చు, రైతు వేదిక కావచ్చు, ఇట్లా అనేక సంఘ అన్ని అనేక అవసరాలకు ప్రభుత్వం వాడుకుంటుంది. కానీ ఎక్కడ కూడా గ్రామ ప్రజలు ఎక్కడ కూడా అడ్డు చెప్పలేదు. కానీ ఈరోజు శ్మశానం అంటేనే అన్ని వర్గాలకు చెందిన ప్రజలు ఇక్కడ సమాధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకొని ఇక్కడే సుమారు ఒక యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది, వేరొక స్థలంలో మీరు ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలి. కానీ ఇక్కడ ఇది ఏదైతే మేము అందరం కూడా ఇక్కడ సమాధి చేసుకుంటున్న పరిస్థితిని దీన్ని మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. లేకపోతే రాగపూర్ గ్రామ ప్రజలందరూ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి, ప్రభుత్వం పైన వ్యతిరేకంగా వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు చేయడానికి ప్రభుత్వాలు ఉన్నారు. రా రాగపూర్ గ్రామంలో ఉన్న అందరూ కూడా ముందుకు వస్తారు. ఎందుకంటే ఈరోజు శ్మశానం అనేది భూమి లేకపోతే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండేది. కానీ ప్రభుత్వ భూమి పుష్కలంగా ఉంది. మీకు తెలియకపోతే ప్రభుత్వం సంబంధించిన అధికారులు మీకు ప్రభుత్వ భూమి మీకు ఎక్కడుందో తెలియకపోతే మీరు రాగపూర్ గ్రామానికి రాండి, మేమే స్వయంగా మీకు ప్రభుత్వ భూమి ఎక్కడుంది, దాన్ని ఎవరు ఆక్రమించుకున్నారు, లేకపోతే ఎక్కడెక్కడ అవసరాలకు ఉంది, అవసరాలకు అనుకూలంగా ఎక్కడ ఉందని చెప్పేసి మేమే చూపిస్తాము. కానీ మా శ్మశాన వాటిక జోలికి రావద్దని చెప్పేసి గ్రామ ప్రజలందరి తరపున కూడా మేము కోరుతున్నాము. లేదు మేము ఖచ్చితంగా శ్మశాన వాటికనే భూమి మేము ప్రభుత్వ అవసరాలకు మేము తీసుకుంటామంటే ఖచ్చితంగా అందరం కూడా మేము వ్యతిరేకిస్తాము. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా, మీరు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ఈ శ్మశాన వాటికను మాత్రం మేము వెనక్కి ఇచ్చే పరిస్థితి లేదు. ఇక్కడి నుంచి ఇంకొక దగ్గర పెట్టుకోవడానికి కూడా ఈరోజు ఒక గుంట భూమి లేకపోతే మూడు అడుగుల భూమి కూడా దొరికే పరిస్థితి లేదు. రాగపూర్లో ఉన్న భూమిని ఈరోజు కోర్టు కానీ లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలు కానీ చెప్పేసి ప్రభుత్వ భూమిని మొత్తం కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. ఇదే గ్రామంలో కనీసం గుంట లేని నిరుపేద కుటుంబాలు ఉన్నారు. వాళ్ళు ఇంటిని నిర్మించుకోవడానికి కనీసం ఒక గుంట భూమి కూడా ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. కానీ ఇక్కడ ఏదైతే రాగపూర్ గ్రామంలో ప్రభుత్వ భూమి ఉంది అని చెప్పేసి లాక్కుంటుంది. ఓకే, మీరు మీరు సంక్షేమ పథకాలు తీసుకొని, కానీ మా ఊరు ప్రజల పరిస్థితి ఏంది? మీరు మా ఊళ్ళో ఇన్ఫార్మ్ చేశారా? మా గ్రామ పంచాయతీలో మా గ్రామ పంచాయతీ అధికారులతోని మన ప్రజలతో మాట్లాడారా? మీ ఇష్టానికి మీకు అధికారం ఉందని చెప్పేసి మీరు ఇష్టాన్ని అనుసారంగా చేస్తే ఇది పద్ధతి కాదు. స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక కలెక్టర్ గారు వెంటనే స్పందించి దీన్ని ప్రజలకు వదిలేయాలని చెప్పేసి వేరే ఇంకొక జాగాలో మీరు ఏదైతే ఆ సంక్షేమ పథకానికి తీసుకుంటున్నారో, సోలార్ ప్లాంట్ కోసం తీసుకుంటున్నారో వేరొక దగ్గర మీరు పని చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. లేకపోతే ప్రజా పోరాటాలు తప్ప అని చెప్పేసి ప్రభుత్వాన్ని సంబంధిత అధికారులను హెచ్చరిస్తున్నాం.
రాగాపూర్ గ్రామంలో మా రాగాపూర్ గ్రామంలో మాకు తెలియకుండా శ్మశాన వాటికను మొత్తము కొంతమంది వ్యక్తులు కలిసి వందల గోరీలు ఉండే, ఇక్కడ వందల బొందలు ఉండే, ఇవన్నీ మొత్తము వాళ్ళ ఇష్టారాజ్యంగా తీసి పారేయడం జరిగింది. ఇది ఇందుకు మేము వచ్చి నిన్న మధ్యాహ్నము వాళ్ళని అడగడం జరిగింది, ఎందుకు ఇదంతా ఎవరు చేస్తున్నారు అంటే మాకు అధికారం ఉన్నది, మేము చేస్తాము, మాకు చెప్పిర్రు, మాకు అందరితోటి సంబంధాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతుర్రు. అది కాకుండా మేము ఏమన్నామంటే ఇది ఇట్లా చేయడం వల్ల పద్ధతి కాదు, మాకు రాను రాను శ్మశానం చే పెట్టుకోవడానికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు దీన్ని వెనుకకు తీసుకోవాలి, ఆఫ్ చేయాలని చెప్పి మేము గ్రామ సెక్రటరీని కలవడం జరిగింది. వారంద వాళ్ళు వచ్చి అడిగిన తర్వాత ఇక్కడ ఆపడం జరిగింది. ఇక్కడ ఎన్నో వందల బొందలు తవ్వి ఇదంతా తీసుకుపోయి ఇందులో వెళ్ళిన శవాలను కూడా అక్కడ పారేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు కూడా చూసిర్రు, అక్కడ ఒక శవం ఉన్నది. దయచేసి ఈ భూమిని మా రాఘపూర్ గ్రామానికి చెందేటట్టు చేయాలి. ఈ శ్మశాన వాటిక మాకు ఉండాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. శ్మశానంలో కాలేయడం అనేది ఒక వంతు అయితే లేనోళ్ళను కూడా బొందలు పెట్టాల్సి వస్తుంది కొన్ని పద్ధతుల ద్వారా. ఎందుకంటే దయచేసి మా శ్మశాన వాటికను మాకే ఉండేటట్టు చేయాలి. ఇక్కడ నుండి మీరు ఏదైతే సోలార్ ప్లాంట్ పెట్టాలనుకుంటుర్రో తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టుకోవాలి, కానీ మా శ్మశాన వాటికను మాత్రం మీరు ఎలాంటి ఇబ్బందులు పెట్టద్దు. ఎలాంటి ఇబ్బందులు పెడితే మేము రాబోయే కాలంలో మీకు తగిన ఇది చేస్తామని చెప్పి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం S N Telugu news T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.